School అసిస్టెంట్కి సంబంధించి one is to three merit list అయితే ఇవ్వడం జరిగింది. ఇది నాగర్కర్నూలు డిస్టిక్ సంబంధించి school assistant biological science one is to three list ఇది. అన్ని జిల్లాలకు సంబంధించి డిఓలకు అయితే ఈ లిస్టు ఫార్వర్డ్ చేయడం జరిగింది. సో మీరు ఆ DO వెబ్సైట్లో మీకు సంబంధిత జిల్లాలలో DO websites ఉంటాయి కదా, ఆ DO website నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. నేనైతే నాగర్కర్నూలుకు సంబంధించిన లిస్టులు అయితే అన్ని నా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో ఖచ్చితంగా పోస్ట్ చేస్తా. అక్కడ నుంచి మీరు ఖచ్చితంగా జాయిన్ అయ్యి అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఇది school assistant biological science Telugu. ఇది చూడండి, ఇది school assistant one is three merit list. ఇది school assistant bio biological science Urdu మీడియంకి సంబంధించి. ఈ విధంగా అన్ని సబ్జెక్టులకు సంబంధించిన లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. School assistant one is to three, school assistant ఇంగ్లీష్కి సంబంధించి. తర్వాత ఇది స్కూల్ అసిస్టెంట్ హిందీ నాగర్కర్నూలుకు సంబంధించి. తర్వాత స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ తెలుగు మీడియానికి సంబంధించి. ఈ విధంగా అన్ని లిస్టులు అయితే నా దగ్గర ఉన్నాయి. ఖచ్చితంగా మీకు డౌన్లోడ్ చేసి పెట్టినా కాబట్టి మీకు స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషను, తర్వాత ఇది school assistant physical education Telugu medium, ఇది స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్కి సంబంధించి, ఇదేమో స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్కి సంబంధించి, ఇదేమో సోషల్ స్టడీస్ ఉర్దూ మీడియంకి సంబంధించి. మొత్తానికైతే అన్ని సబ్జెక్టులకు సంబంధించి అన్ని సబ్జెక్టులకు సంబంధించి స్కూల్ అసిస్టెంట్ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన అన్ని పీడిఎఫ్లు నా దగ్గర ఉన్నాయి. మీకు టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేస్తే అక్కడ మీరు జాయిన్ అయ్యి అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇది రెండు రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం కదా, ఒకటో తారీఖు నుంచి ఐదవ తారీఖు వరకు వెరిఫికేషన్ ఉంది కాబట్టి మూడో తారీఖు నుంచి వెరిఫికేషన్ స్టార్ట్ అవుతుంది. మూడు నుంచి ఐదు వరకు స్కూల్ అసిస్టెంట్ అయ్యి చాలా సింపుల్. కౌంటర్లు అయితే ఎక్కువ ఓపెన్ చేసారు కాబట్టి ఖచ్చితంగా మీరు డేట్ ఎక్స్టెండ్ కావచ్చు అనే ఆశను వదిలిపెట్టి ఫస్ట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే రెడీగా ఉండండి, రెడీగా వెళ్ళండి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. Thank you.